Hello friends, welcome back to Govind traveller. So friends, ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఎవరైతే అప్పుల బాధలో ఉండి లేకుంటే ఈ బ్లాక్ మ్యాజిక్ల బాధలో ఉంటారు చూడు, సో వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోలో మంచి మంచి విషయాలు, మంచి ప్లేసెస్ అన్నీ అయితే ఉంటాయి. ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగని మీకు ఏదో వేరే విషయం చెప్పడానికి అయితే చెప్తలేను, వేరే గురించే కూడా చెప్తలేను. అయితే ఇది గుడి గురించి చెప్తున్నాను, అమ్మవారి గురించి, గుడి గురించి అయితే చెప్తున్నాను. ఆల్రెడీ గుడి గురించి ఒక వీడియో అయితే నేను 1 year back అయితే ఈ ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు కూడా అదే టాపిక్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను చూడండి. అయితే ప్రజెంట్ అయితే మేమైతే రన్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామన్నట్టు. సో అక్కడ అమ్మవారికి కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్, కళ్ళు అంటే చాలా ఇష్టం అన్నట్టు అమ్మవారికి. అందుకనే మేము పోతుంటే దారిలో, మధ్య దారిలో కళ్ళు కూడా అమ్ముతుంటే కళ్ళు అయితే తీసుకున్నాం అన్నట్టు. కళ్ళు తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరాము. అక్కడి నుంచి బయలుదేరినాక ఎలాగో మా ఇంటి నుంచి, అంటే మేము ఊర్లో ఇల్లుంది, సో అక్కడి నుంచే వెళ్తున్నాము కాబట్టి మా ఇంటి దగ్గర కొంచెం మన కరివేపాకు ఆ చెట్లు కొంచెం ఉంటాయి. సో అవి కూడా తీసుకోపోదాం, మళ్ళీ తీసుకోవడం ఎందుకు, ఎట్లా ఫ్రెష్గా ఉంటుంది కదా, సో అందుకనే తీసుకున్నాం అన్నట్టు. అక్కడి నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసి మన హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు అయితే వస్తుంది, ఈజీగా 200 కిలోమీటర్లు అయితే వస్తుంది అన్నట్టు. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉండొచ్చు, ఏది మన Miryalaguda Kallepalli Bangaru maisamma అమ్మవారు అనేది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అక్కడ పోతే చాలా మహిమ, అమ్మవారు అయితే మహిమలు అయితే చాలా ఉంటాయి అన్నట్టు. సో మేమైతే ముందుగా బయలుదేరినాము. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వలిగొండ దగ్గర ఉన్నాం చూడండి. ఇది వచ్చేసి మూసీ కాలువ ఇది. అయితే ఇందులో వాటర్ అయితే ఎక్కువగా ఏం లేదు, మొత్తం ఇప్పుడు ఎండాకాలం కదా, వాటర్ అయితే ఎండిపోయినట్టుంది మొత్తము. చాలా వాటర్ అంటే చాలా తక్కువ అయితే చాలా తక్కువగా ఉన్నాయి ఇప్పుడు. మేము అనుకున్న టైం ఏంటంటే మార్నింగ్ 5 గంటల నుంచి బయలుదేరితే ఆడికి పోయే వరకు 9 అవుతుంది అనే ఉద్దేశంతో అయితే అనుకున్నాము. బట్ అది అనుకోకుండా పొద్దున ఇక్కడనే 7 అయింది అన్నట్టు. 7 గంటల బయలుదేరే వరకు ఎండ అయితే అయింది. ఇంకా టిఫిన్ చేయలేదు, ఏం చేయలేదు. అందుకనే మరి మధ్యలో ఏడన్నా ఆపి టిఫిన్ చేసి పోదామని సైడ్కి అయితే ఆపినాం అన్నట్టు. ఇక్కడ ఆపనైతే ఆపినాం, కానీ సైడ్లో చూస్తే చింత చెట్లు అయితే ఉన్నాయి, 2-3 చింత చెట్లు ఉన్నాయి. మా పనిలో మేముంటే పిల్లల పనుల పిల్లలు పోయి చింత చెట్టు అయితే తెంపుతున్నారు, చింతకాయలు అయితే తెంపుతున్నారు. ఇప్పుడు సమ్మర్ కదా, చింతకాయలు మంచిగా ఉంటాయి, పండి ఉంటాయి కదా. సో అవైతే తెంపడానికైతే మా వాళ్ళు అయితే పోయారు. సో నేనైతే ప్రిపేర్ చేద్దాం ఇప్పుడు, పిల్లలంటే బయటకు వచ్చినప్పుడు ఇట్లా హడావిడి ఉంటుంది కదా, అందుకనే నేను నా పని అయితే. ఇంకోటి నాకేంటంటే బయటికి వెళ్తే మాత్రం ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే చాలా ఇష్టం. అందుకే నేను మ్యాక్సిమం ఎప్పుడు వెళ్ళినా కానీ 70% అయితే ఫుడ్ ప్రిపేర్ చేయడానికైతే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు మన వాళ్ళు ఆడవాళ్ళు చేస్తుంటారు కదా, సో బయటికి పోయినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్ ఉంటుందనే ఉద్దేశంతో అయితే నేను అప్పుడప్పుడు చేస్తుంటాను అన్నట్టు. సో మొత్తానికి ఉప్మా వండడం అయితే కంప్లీట్ అయిపోయింది, తిననీకి వచ్చారు. సో తిని మళ్ళీ ఇప్పుడు బయలుదేరాలి. ఎండ చూస్తే టైం ఏమో 11 అవుతుంది, ఎండ గట్టిగా కొడుతుంది. అందుకే తొందరగా బయలుదేరాలని కొంచెం హడావిడి చేసే వరకు తొందర తొందరగా అయితే టిఫిన్ చేస్తున్నాను అన్నట్టు.
ఇక్కడ చూడండి చింతపండు ఏ విధంగా వెళ్ళిందో, చాలా మంచిగా ఉంది, ఫ్రెష్గా ఉంటుంది కదా. చెట్టు మీద తెంపితే ఎంతైనా ఫ్రెష్గా ఉంటుంది. అందులో పనిలో పని ఆడ అన్నం వండుకోవడానికి, కూర వండుకోవడానికి కట్టెలు కావాలి కదా. సో గ్యాస్ అంటే ఎప్పుడు వాడేదే, ఎందుకని కట్టెలు అయితే ఏరుకున్నాము. కట్టెలు కూడా తెచ్చుకొని ఇక ఈ నుంచి స్టార్ట్ ఇక మళ్ళీ రోడ్ ఎక్కినాం అన్నట్టు. ఓ రోడ్ ఎక్కి మళ్ళీ అమ్మవారి దగ్గర ఇక ఏడ నాన్ స్టాప్ ఏడ ఆపకుండా నాన్ స్టాప్ గుడి దగ్గరనే ఆపాలని అనుకొని ఇక నాన్ స్టాప్ బండి అయితే వెళ్తున్నాం అన్నట్టు ఇప్పుడు. కానీ ఎండ మాత్రం ఫుల్ అయితే ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలతోటి, కొంచెం ఏజ్డ్ పర్సన్ తోటి, ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండ అయితే ఫుల్గా అయితే ఉంటుంది. సో మొత్తానికి అమ్మవారి మెయిన్ గేట్ అంటే ఎంట్రన్స్ కమాన్ ఉంటుంది కదా, ఇక్కడికైతే వచ్చేసాం ప్రజెంట్. అయితే ఇది వచ్చేసి మనం చెప్పాను కదా, Miryalaguda తర్వాత Kallepalli అనే ఊరు. ఇక్కడ Bangaru maisamma అమ్మవారు అయితే చాలా ఫేమస్. తెలిసిన వారికైతే అమ్మవారి మహిమల గురించి చాలా మందికి తెలుసు. తెలియని వారి గురించి వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. ఎందుకంటే ఈ కాలంలో ఒకప్పుడు ఉంటుండే మనకు బ్లాక్ మ్యాజిక్ అవన్నీ ఉంటుండే, ఇప్పుడెక్కడిది అని చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, ఇప్పుడెక్కడ బ్లాక్ మ్యాజిక్, ఎక్కడ మాయాలు, ఎక్కడ దయ్యాలని. కానీ ప్రజెంట్ ఇప్పుడే ఎక్కువ ఉంది. నాకు తెలిసిన వరకు అయితే ఇప్పుడే బ్లాక్ మ్యాజిక్ అనేది ఎక్కువ జరుగుతుందని నాకైతే అనిపిస్తున్నట్టు. మొత్తానికి గుడి దగ్గరకు వచ్చాము. ఇక్కడ వచ్చి చూసే వరకు ఆ గుడిని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనుకుంటా, మొత్తం కులగొట్టి ఉంది అన్నట్టు. మీరు గుడి గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ ఒక వీడియో ఉంటుంది, ఆ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పెడతాను, చూడండి. ఆ గుడి ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. సో మనం ఇట్లా ఇక్కడ వచ్చి చెట్ల కింద ఆపుకొని ఇక్కడ వంటలు గింటలు అంతా చేసుకొని అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నట్టు. నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు కొట్టి మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో, లేకుంటే ఏదో ఒక ఏ పని జరగాలని కోరుకుంటామో ఆ పని అయితే పక్కాగా జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పబ్లిక్ ఏ విధంగా వస్తున్నారు. ఇక్కడ ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారు. సండే రోజు అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా వాళ్ళు అయితే ఇక్కడ భక్తులు ఎక్కువ శాతం ఏ కోరికలు అయితే కోరుకుంటారో అదైతే 99% అయితే పక్కాగా నెరవేరుతుందని భక్తులైతే నమ్ముతారు అన్నట్టు. ఎందుకంటే పబ్లిక్ కూడా వారి హెల్త్ పరంగా అయినా సరే, లేకుంటే వాళ్ళ వెహికల్స్ అంటే బండ్లు, వ్యాపారము, బిజినెస్, వాళ్ళు ఏ పని చేయాలనుకున్నా మొక్కుంటారో సో ఆ పని అయితే సక్సెస్ అయిన తర్వాత వాళ్ళ మొక్కు అనేది పక్కా తీర్చుకోవాలి. ఒకవేళ అలా తీర్చుకోలేదంటే మాత్రం మనకైతే పక్కాగా ఆటోమేటిక్గా అమ్మవారే మళ్ళీ చెడు జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. ఎంత మంచిది అవుతుందో సో అంతే చెడు అయితే చేస్తుంది అన్నట్టు అమ్మవారు. ఆ నమ్మకం అయితే ఎక్కువ ఉంటుంది. అది కానీ మనం మర్చిపోయినామా మళ్ళీ ఇంకోసారి మనము ఇంకా టార్చర్ అనుభవించాల్సి వస్తుంది. సో అదొకటే చాలా కేర్ఫుల్. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నీ నడుస్తాయి అన్నట్టు, అంటే చికెను మటను అన్నీ నడుస్తుంది. కోళ్ళు, మేకలు, మన దున్నపోతునైతే మామూలుగా ఎవరన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే, లేకుంటే కొంచెం పైసా ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి దున్నపోతును కూడా బలిస్తారు. సో అది పండుగ రోజు ఏమో ఉంటుంది, ఈ సంవత్సరానికి ఒకసారి పండుగ అయితే చేస్తారంట ఇక్కడ. సో ఆ వీడియో గుడి చరిత్ర గురించి ఒక వీడియో అయితే ఉంటుంది. ఆ వీడియో లింక్ అయితే నేను పక్కా కామెంట్ సెక్షన్లో పిన్ అయితే చేస్తాను, అక్కడ వెళ్ళి మీరు చూడొచ్చు. గుడి డీటెయిల్స్ అయితే మొత్తం మీకు ఉంటుంది అందులో. అయితే ఇలాంటి ప్రాబ్లమే నాకు ఫేస్ అయింది. మా ఇంట్లో హెల్త్ బాగాలేకుంటే నేనైతే ఇవాళ రావడం అయితే జరిగింది అన్నట్టు. అందుకనే ఒక కోడిని తీసుకున్నా. సో కోడిని తీసుకొని ఇక్కడనే అమ్మవారి ముందు కట్ చేసి వచ్చినాం అన్నట్టు. వచ్చి ఇక్కడ వండుతున్నాం, ప్రిపేర్ అయితే చేస్తున్నాము. సో ఈ కర్రీ అయిన తర్వాత ఈ కర్రీను అన్నము, ఇంకా మనం రోడ్ మీద ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా కళ్ళు తీసుకున్నామని, కళ్ళు చాక అయితే పక్కా పోయాలడ. అండ్ ఇంకా మందు కూడా పోయాల్సి వస్తుంది. సో ఇవన్నీ మనం రెడీ చేసి అమ్మవారి దగ్గర అయితే తీసుకెళ్ళాలన్నట్టు. నైవేద్యం అమ్మవారికి ఇవే ఎక్కుతుంది. సో ఇవన్నీ మనము ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలి. సో ఇది కళ్ళు మేము తీసుకొస్తే అది 2-3 గంటలు అయింది కాబట్టి ఫుల్ పవర్ ఉన్నట్టుంది. అది తీసే ఒకటేసారి పేలిపోయింది. సో ఆ వీడియో మేము తీయలేదు, దాని తర్వాత తీద్దాం అనుకున్నా అప్పటికి మొత్తం పోయింది అన్నట్టు. కొద్దిగా సేపు అయితే ఇంకా పలుగుతుండే, అది ఘోరంగా అయింది. సో మొత్తానికి మేము అన్నీ వండుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో అన్నము, కొంచెం కూర, ఇంకా చెప్పాను కదా కళ్ళు, మందు తీసుకొని అక్కడ మన గుడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నట్టు. వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టి అమ్మవారిని మనం కోరుకున్న కోరిక లేకుండా హెల్త్ పరంగా లేకుంటే అన్నీగా ప్రతిదీ మనకు ఏది కావాలి లేకుంటే ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే అవన్నీ అమ్మవారిని మొక్కి మనము మొక్కైతే తీర్చుకోవాలి. ఒక్కసారి మొక్కిన తర్వాత మనము కోరుకున్న కోరికలు నెరవేరినాయి అనుకో, పక్కాగా అయితే ఎట్టి పరిస్థితులైనా వచ్చి తీరాలి ఇక్కడికి మనము. అదొక్కటైతే మైండ్లో పెట్టుకోవాలి మనము. సో మనము ముందు గుడి దగ్గరకు వచ్చినప్పుడు స్టార్టింగ్లో గుడి చుట్టూ ఒక 3 రౌండ్లు అయితే కొట్టాలి. ఏ బండిలో రాని, ఏ బండిలో వచ్చినా, ఎద్దుల బండి వచ్చినా, బైక్ మీద వచ్చినా, ఆటోలో వచ్చినా, ఏ వెహికల్ మీద బండి మీద వచ్చినా కానీ గుడి చుట్టూ అయితే 3 రౌండ్లు అయితే తిరగాలన్నట్టు. 3 రౌండ్లు తిరిగిన తర్వాత పక్కన మన చెట్లు లేకుంటే ఆ రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ రూమ్లు కిరాయికి తీసుకొని అక్కడ వండి తీసుకొచ్చి ఇక్కడ మనము నైవేద్యం అయితే ఎక్కించుకోవచ్చు అన్నట్టు. మెయిన్ వచ్చి రాగానే మనం గుడి బండి దిగక ముందే గుడి చుట్టూ అయితే 3 రౌండ్లు అయితే పక్కాగా తిరగాలన్నట్టు. సో ఇక్కడ గుడి అనేది మొత్తము పాత గుడి మొత్తం తీసేసిర్రు. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మొత్తం కొత్త గుడి కడుతున్నట్టుర్రు. సో మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇంకా అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది తర్వాత దేవుని దయ, దేవుడి ఇష్టం అది. కానీ అంత దేవుని దయ ఉంటే ఎప్పుడు ఏ విధంగా జరగాలనేది ఆ విధంగా అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇక్కడ మొత్తం తీసేసారు కాబట్టి కొంచెం బోడగా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎద్దు, సంవత్సరానికి ఒకసారి ఎద్దునైతే బలిస్తారు, పండుగ చేస్తారు, అప్పుడు ఇది ఉంటుంది. సో ఇప్పుడు చిన్న మొత్తం కులగొట్టిరు కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. కానీ ఈ గుడి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను కదా, ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోలో గుడి ఏ విధంగా ఉంది, పబ్లిక్ ఏ విధంగా ఉన్నారు, ఆ గుడి చరిత్ర కూడా ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న గురూజీ కూడా మాట్లాడడం అయితే జరిగింది ఆ వీడియోలో. వాళ్ళ బండ్లు ఉన్నా, ఏ బండి ఉన్నా, ట్రాక్టర్ కాడికి వెళ్ళి ఏ బండి వచ్చినా కానీ ఇక్కడికి వచ్చి పూజ అయితే చేసుకుంటారు. సో ఇక్కడ ఈ గుడికి రావాలంటే మనకు అన్ని బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఇక్కడ Miryalaguda, సూర్యాపేట ఎక్కడి నుంచి రావాలనుకున్నా కానీ బస్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. Miryalaguda నుంచి దగ్గర దగ్గర 25 కిలోమీటర్లు అయితే ఉంటుంది గుడికి. మెయిన్ రోడ్ నుంచి లోపల 10 కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడ పోయినా మన ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆటోస్ అయితే అందుబాటులో ఉన్నాయి. మన ప్యాసింజర్ ఆటోలు కూడా అందుబాటులో ఉన్నాయి. లేకుంటే దానికంటే బెటర్ ఇంకా మన దూరం నుంచి వస్తే సొంత వెహికల్ ఏదన్నా మాట్లాడుకొని వస్తే ఇంకా బెటరు. ఎందుకంటే మనం ఎప్పుడు పోయినా ఎంత తొందరగానే పోవచ్చు, లేట్గా వచ్చినా కానీ మనకు అన్ని విధాలుగా అయితే కంఫర్టబుల్ ఉంటుంది కదా. ఓన్ వెహికల్ లేకుంటే మనము బయట ట్రాన్స్పోర్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటే కొంచెం లేట్ అవుతుంది కదా. సో అందుకని అది కాకుండా ఓన్ వెహికల్ వస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఆపుకొని నిమ్మలంగా అయితే ఫ్యామిలీతోటి పిల్లలతోటి హ్యాపీగా పోవచ్చు. మీరు అనుకోవచ్చు గుడి ఎంత పెద్దగా ఉందో అనుకొని, గుడి చాలా చిన్నగా ఉంటుంది, మహిమలు ఆ మాత్రం ఉంటుంది. అమ్మవారి మహిమలు అంటే ఆ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ గుడి చిన్నదే, మహిమలు చాలా పెద్దవి. సో ఇదేంటంటే ఫ్యాక్ట్, ఇది జరిగిన ఇన్సిడెంట్ల గురించి చెప్తున్నాను. ఇన్సిడెంట్ నాకు జరిగింది కాబట్టి, గుడికి వచ్చి రావడం వల్ల నాకు తీరింది కాబట్టి ఇప్పుడు ఏ చిన్న ఏ బాధ అనిపించినా కానీ నేనైతే అక్కడికైతే వెళ్ళిపోతాను అన్నట్టు. చూస్తున్నారు కదా అమ్మవారు మీరు కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. వీడియోలో క్లియర్గా అయితే తీశాను. సో ఇక్కడనే కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు, అన్ని విధాలుగా అవుతుంది. కానీ కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండాలి. చేతబడి అనేది మనం అనుకోవచ్చు ఈ కాలంలో ఎక్కడిది బ్లాక్ మ్యాజిక్, ఎక్కడిది చేతబడి అని. అది 90% మీరు నమ్మినా నమ్మకం పోయినా కానీ చేతబడి అనేది, బ్లాక్ మ్యాజిక్ అనేది పక్కాగా ఉంది ఫ్రెండ్స్ అది. సో కొందరేమో ఈ విధంగా అయితే మన దున్నపోతులను ఇచ్చేస్తారు కదా గుళ్ళకని. సో ఆ విధంగా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఇక్కడనే చూసిన కార్లైనా ఏదైనా కానీ గుడి చుట్టూ అయితే పక్కగా 3 రౌండ్లు అయితే కొట్టాల్సిందే. పొద్దున సారీ వచ్చినప్పుడు 3 రౌండ్లు, పోయేటప్పుడు అంతా మనం ఇంటికి వెళ్ళే టైంలో కూడా 2 రౌండ్లు, మొత్తానికి 5 రౌండ్లు అయితే తిరగాలన్నట్టు ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బండ్ల పూజలు కూడా అవుతున్నాయి చూడండి. అండ్ ఈ ప్లేస్లో అయితే మనకు ఇక్కడ కోడ్లు, మేకలు అంతా కట్ చేస్తారు అన్నట్టు. వాళ్ళు వాళ్ళు ఉంటారు. టోకన్స్ ఉంటాయి కొన్ని. టోకెన్ అంత ఎక్కువ అమౌంట్ ఏమి ఉండదు, 20 రూపాయలు, 50 రూపాయలు ఆ విధంగానే ఉంది, ఎక్కువ ఏం లేదు. దర్శనం టోకెన్ ఇంకా 10 రూపాయలే ఉంది. అండ్ ఇక్కడ కోళ్ళను కూడా కోస్తున్నారు చూడండి. ఇక్కడ కోళ్ళు మొత్తం ఎంత అంటే ఘోరంగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 3 గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. సండే రోజు అయితే 3 నుంచే స్టార్ట్ అవుతుంది. 3 నుంచి సాయంత్రం 6-7 గంటల వరకు పబ్లిక్ లోకల్ అయితే కొంచెం లేట్గా వస్తారు. ఇక దూరం నుంచి నైటే వచ్చేసి ఇక్కడ నిద్ర చేసుకొని కూడా పోయేటోళ్ళు ఉంటారు. ఇదంతా కోళ్ళు కోసిన రక్తం ఇదంతా.
మేము ఇంకా ఇది వీడియో నేను సాయంత్రం తీయడం వల్ల పబ్లిక్ అయితే తగ్గిరు, కానీ అదే మామూలుగా పొద్దున 10, 11 టైంలో పోతే మాత్రం ఫుల్ రష్ అయితే ఉంటుంది ఇక్కడ. సో మీరు కోడి తీసుకున్నా ఏం తీసుకున్నా వాళ్ళే కట్ చేసి ఇస్తారు, కాకపోతే అమౌంట్ అయితే తీసుకుంటారు అన్నట్టు. సో మా పని అయితే మొత్తం దర్శనం అయ్యింది, అంత అయిపోయింది కాబట్టి ఇక అమ్మవారి నైవేద్యం కూడా ఎక్కియడం జరిగింది. తర్వాత మేము వచ్చి ఇక్కడ తినేసి ఇక మేమైతే బయలుదేరాలి. ఎందుకంటే మేము కూడా 200 కిలోమీటర్ అయితే రావాల్సి వస్తుంది ఇక్కడ. మళ్ళీ బ్యాక్ వెళ్ళాలంటే 200 కిలోమీటర్ పోవాలి. అందుకనే ఇక మేము కూడా తినేసి బయలుదేరదామని బయలుదేరుతాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మ్యాక్సిమం అందరికైతే యూజ్ అవుతుంది. అంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అక్కడికి పోతే మాత్రం 90% అయితే చాలా క్యూర్ అవుతారు. హెల్త్ పరంగా అయినా సరే, లేకుంటే ఆర్థిక పరంగా అయినా సరే, ఏ విధంగా అయినా కానీ మీరైతే క్యూర్ అవుతారని నేనైతే భావిస్తా. ఎందుకంటే నాకు ఒక విధంగా చెప్పాలంటే ఎక్స్పీరియన్స్ తోటి అయితే చెప్తున్నాను అనుకుంటా నేను. ఎందుకంటే మా అమ్మకి క్యాన్సర్ వచ్చిండే. సో ఆ టైంలో హెల్త్ బాగాలేదు, ఇక్కడికి రావడం అంటే క్యాన్సర్ అమ్మవారి వల్ల ఓలే, బట్ కొన్ని ఉంటాయి కదా, సో సహకరించ మనం అంటే హెల్త్కి వైద్యానికి సహకరించకపోవడం ఉంటాయి కదా. సో దానివల్ల మేము ఇక్కడ రావడంతో బయటపడడము, అన్నీ క్యాన్సర్ వచ్చినట్టు బయటపడడము, ఇవన్నీ జరిగినాయి అన్నట్టు నాకు జరిగిన ఇన్సిడెంట్లు కాబట్టి చెప్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పు విషయాలు చెప్పి ఉంటే మాత్రం నన్ను క్షమించండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను.